Hello hi welcome back to Ismart Voice of Vijji అండి. ఈ వ్లాగ్ ఏంటంటే నేను తనుష్ కలిసి కేరళ వెళ్తున్నాం అనమాట. ట్రీట్మెంట్ చేయించుకోవడానికి. ఏం ట్రీట్మెంట్, ఏంటి, ఎందుకు, ఆ, ఎన్ని రోజులు అనేది వ్లాగ్ అంతా చూడండి, మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తే అర్థమవుతుంది అనమాట. ఇక్కడైతే మేము కొచ్చి దాకా వెళ్తాం. కొచ్చి నుంచి ఆ, మమ్మల్ని పిక్ చేసుకోవడానికి డాక్టర్ గారు వాళ్ళ కార్ని పంపిస్తున్నారు అనమాట, విత్ డ్రైవర్ అనమాట. సో ఇదైతే బ్యూటిఫుల్ వ్యూ. ల్యాండ్ అయ్యే కొద్దీ కేరళ మొత్తం ఫారెస్ట్ అంతా భలే కనిపిస్తుంది. అండ్ ఎయిర్పోర్ట్ రీచ్ అవ్వగానే ఈ డెకోర్ అద్దరిపోయిందనమాట. టూ సైడ్స్ చాలా బాగుంది. కొంతసేపు ఆగి చూసి కొన్ని క్లిక్స్ తీసుకొని అయితే ఆ, బయటికి వెళ్ళాం. మేము వెళ్ళేటప్పటికే డ్రైవర్ వచ్చేస్తున్నారనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే మాకు సర్ప్రైజింగ్గా మేము ఏదైతే డాక్టర్ వెళ్తున్నామో ఆయన వాళ్ళ వైఫ్ని పంపించారు. ఫస్ట్ టైం మేము ఇద్దరమే వస్తున్నాం కదా, సో కొంచెం టెన్షన్ ఉంటుంది, భయపడతామనేసి ఆ, తోడుగా వాళ్ళ వైఫ్ని పంపించారనమాట. సో ఇక్కడ నుంచి కొచ్చి నుంచి three to three and half hours journey చేయాలండి. అయితే ఒక టెంపుల్ కనిపిస్తుంది చూడండి, చిన్నది, ఆ రివర్ పక్కనే ఉంటుందన్నమాట. శివుడి టెంపుల్ అంట. ఆదిశంకరాచార్యులు వాళ్ళు కూడా అక్కడే ఆ, ఉండేవారని చెప్పారనమాట. అండ్ ఎప్పుడు మన శివరాత్రి అప్పుడు చాలా రష్ ఉంటుంది, పూజలు అవన్నీ చాలా మంది జనాలు వస్తారని చెప్పారు. అండ్ నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ కోసం అని ఆగాము.
అరే you want have now later? Nice banana chips.
And next అయితే చూడండి, దారంతా పచ్చగా, అసలు ఎటు చూసినా మీకు చెట్లు పచ్చదనం తప్పితే ఇంకోటి కనిపించదు. బట్ ఎంత పచ్చదనంగా ఉన్నా సరే అంతే హ్యూమిడ్ కూడా ఉందండి. అసలు నాకు అర్థం కాలేదు, maybe because of the mountains అనుకుంటా, ఫారెస్ట్ ఉండడం వల్ల ఏంటో తెలియదు. కానీ ఆ, ఈ గ్రీనరీకి అయితే ఫిదా అండి. ఎక్కడ చూసినా అరటి చెట్లు ఎక్కువ ఉంటాయి. పనస చెట్లకైతే గుత్తులు గుత్తులు పనసకాయలు, అండ్ మామిడి చెట్లకైతే ఇంకా చెప్పక్కర్లేదు, అంత గుత్తులు గుత్తులు మామిడికాయలు ఉన్నాయన్నమాట.
బాగుందా తనుష్? Lemon water,
Cheers.
ఏంటిది మా
ఆనియన్ వాటర్ చాలా బాగుంది. టేస్ట్ చేస్తావా? బాగుంది. లెమన్ వాటర్ అయితే అదుర్స్ కదా. ఆనియన్ ఇచ్చారు, బాగుంది, తిన్న ఇచ్చారు. ఫుల్ పైనాపిల్ ట్రీస్ అంటే ఇవంతా పైనాపిల్ పంటలు చిన్నగా ఉన్నాయి.
చూపిరా.
రబ్బర్ ప్లాంట్సే ఇవన్నీ, రబ్బర్ ప్లాంట్స్ అంట. ఫైనలీ టూ కిలోమీటర్స్ ఉన్నాగా వచ్చేస్తున్నాం. ఆల్మోస్ట్ ఎయిట్కి దిగే మేము ఫ్లైట్ రీచ్ అవ్వడానికి ఇప్పుడు ట్వెల్వ్ అయింది. అంటే మధ్యలో బ్రేక్ఫాస్ట్కి ఆగాము, మళ్ళీ రైస్ కోసం ఆగాము. ఆ, జాక్ ఫ్రూట్సా?
సాంగ్ వింటుంటే తీసుకున్న మంచిగా ఫోన్ ఫోన్ తీసుకున్న సాంగ్స్ వింటుంటే మంచిగా.
అబ్బో, అలసిపోయాం బాగా, చాలా టైర్డ్ అయ్యాం. వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకొని ఏంటి అనేది కనుక్కోవాలి.
ఫైనలీ చాలా నియర్ బై వచ్చామండి. జస్ట్ ఈ అప్ ఎక్కేస్తే కనుక హాస్పిటల్ వస్తుందంట. ఇదేంటంటే మొత్తం హిల్ ఏరియా కాబట్టి వన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్కి కూడా three and half hour to four hours time పట్టింది. దట్టు మేము మధ్యలో బ్రేక్ఫాస్ట్ కాక మధ్యలో మళ్ళీ మాకు స్నాక్ ఇప్పించారనమాట. కొంచెం నీరసం వచ్చిందని కొంచెం అదేంటి నిమ్మకాయ నీళ్ళు, కొంచెం స్నాకు, మైదా పిండితోటి వడ అండి. కానీ అద్దరిపోయింది. కానీ good, not good for health, but బాగుంది. సో ఇదే హాస్పిటల్ అనమాట. ఇక్కడికైతే మేము రీచ్ అయిపోయాము.
This side is more problem. Hmm? Blocking.
Adenoids block blockage is there.
There is a polyp, small polyps is there.
Okay.
Mm. Mm,
ఇక్కడ కేరళలో మనకి ఐసైట్కి బెస్ట్ ట్రీట్మెంట్ ఉంటుందండి పిల్లలకి. Doctor, you have a very best treatment for eyesight, no?
Definitely. Yeah, yeah, of course. Yeah.
Yeah. So ఇక్కడ చాలా మంచి ట్రీట్మెంట్ ఉంటుందంట. సో ఇంకా తనుష్ని తీసుకొచ్చా కాబట్టి అన్నీ ఇక్కడ చేయించేస్తున్నాను అనమాట ఒకేసారి.
Definitely.
మీకు మళ్ళీ మేము ఒక Ten డేస్లో మీకు రి రివ్యూ ఇస్తామన్నమాట.
This your specs.
మా మొత్తం బ్రెయిన్ పెరుగుతుంది, ఆ పెన్ తప్ప అని మొత్తం బ్రెయిన్ పెరుగుతుంది.
సో చెక్ చేస్తున్నారు డాక్టర్ గారు.
Right side is more problem. No? This side. Hmm?
Left to
Left is better. This one is no problem.
no, this is also same. Two point five, two point two five point zero I think.
Mm. Mm. Sometimes looking the uh, mm.
Yeah.
Uh, okay. Kitchen
For my classroom also, from long distance I can't see the smartboard nicely.
uh, blackboard, no?
Yeah.
You are sitting in front of the mm, mm,
Front I can see, back of the bench I can't see with specs also.
mm-hmm. Oh, with specs also. Okay. Both.
Okay
Little abnormal that.
Okay. తనుష్కి రెండు సైడ్ కళ్ళల్లో ఉంది, కానీ రైట్ సైడ్ ఎక్కువ ప్రాబ్లం ఉంది.
ఇక్కడ ఏంటంటే తనుష్కి చెక్ చేస్తాం, ఇక్కడ చిన్న ప్యాచెస్ లాగా వస్తున్నాయి. అందుకే తనుష్ మొన్న వెళ్ళి షేవ్ చేయించుకున్నాడు పార్లర్లో. వాడి వల్ల అవ్వట్లేదు అనమాట, ఇచ్చింగ్ ఎక్కువైపోయి.
Here, see, this is the problem.
అయ్యారా?
Ah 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 ah.
White వైట్గా వచ్చేస్తుంది patch లాగా.
Ah, wait, wait. It is coming out now like this. Now it is subside.
అడ్డంగా పప్పు చేసారు కనిపిస్తుంది.
Shake.
స్ట్రైట్గా కాదు అది క్యాబేజీ కర్రీ Curry rice అనుకుంటుంది.
Pakkar. Yeah.
What is this?
ఇదేంటి? Oh, beetroot.
Beetroot నీకు ఇష్టం కదా Rice.
Mm, yeah, I know. Rice.
ఎలా ఉందిరా మసాజ్?
నొప్పితో చచ్చిపోయాను నేను.
నొప్పితో చచ్చిపోయావా? ఇక్కడ ఇదేంటి ఈవినింగ్ స్నాక్ కింద ఏమి ఇచ్చారు ఒకటి. ఇది మన పండు బనానా ఉంటుంది కదా, దాంతో బజ్జీ అనమాట. సారీ, నాకేమో కాఫీ ఇచ్చారు, వీడికేమో పాలు. మరి నాకు కాఫీ అంత తాగను, హాఫ్ కప్పే తాగుతా, చిన్న కప్పుతో తాగుతాను కాబట్టి. తను కిందికి వెళ్దాను, ఒక బాటిల్ తీసుకున్నాను, వాటర్ బాటిల్ తీసుకో, లైట్ అన్ని ఆఫ్ చేసి వచ్చి. సో ఇది నేను కంప్లీట్గా చూపిస్తే ఎలా ఉంది ఇక్కడ స్టే అనేది.
రూమ్స్
ఇదైతే ఫస్ట్ ఫ్లోరు, ఇది మా రూము.
అది వేరే వాళ్ళు రూమ్, రూమ్స్ పైన ఇంకో రూమ్.
అది నర్స్ అవి ఉంటారు. భలే నీట్గా ఉంది చాలా. కాకపోతే నాకు ఆల్రెడీ లెగ్ పైన ఉన్న వల్ల పైకి కిందకి ఎక్కి కొంచెం కష్టంగా ఉంది.
అమ్మ, be careful with me.
ఇవాళ నాకు కూడా ఒక ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. వీరు ఫస్ట్ వెళ్ళొచ్చేసారు వెధవ, ఆగచ్చు కదా. ఏంట్రా ఇది? వామ్మో, this is మెడిసినల్.
ఆ పొయ్యితో తిను.
అమ్మో ఉప్మా కాదురా, something something it is.
ఉప్మా. Should I try?
నువ్వు బెస్ట్గా బాగానే దొబ్బి తినేసావు డిన్నర్. ట్రీట్మెంట్ అయ్యింది, కొంచెం హెయిర్ వాష్ చేసుకొని. ఇవాళ ఫస్ట్ డే కదా, లేట్ అయిపోయింది. రేపైతే మార్నింగే అంట. నన్ను చూసి భయపడకండి, ఇప్పుడే హెయిర్ వాష్ చేసుకొని స్నానం చేసా. హారిబుల్గా ఉంది.
Not bad.
బాగానే ఉందా? తింటావు నువ్వు రేపటి నుంచి అయితే?
No.
ఇక్కడ నేను నేను ఎందుకు వెళ్ళా అంటే నాకు సివియర్గా ఎందుకో జాయింట్ పెయిన్స్ వస్తున్నాయండి. సో ఒకసారి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుందాం అనేసి వెళ్ళాను అనమాట. తనుష్కి ఏంటంటే ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ సైకిల్ మించి పడి రైట్ షోల్డర్ బాగా, right hand shoulder right hand బాగా సివియర్గా ఎఫెక్ట్ అయ్యింది. అది ఎంతవరకు సెట్ అవ్వట్లేదు అనమాట. ఎంతోమంది డాక్టర్స్ అవన్నీ చేంజ్ చేసాము. సో అందుకని నేను వారిద్దరం కలిసి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుందాం అనేసి ఇంకొక క్లియర్ వ్లాగ్ చేస్తాను నెక్స్ట్ ఏమేమి ట్రీట్మెంట్స్ తీసుకున్నాను అనేసి.